ఆదర్శ దంపతులు నమస్తే అమ్మా కూర్చోండి ఓయమ్మ ఈ వైఫ్ అండ్ హస్బెండ్ మ్యారేజ్ కాలం అయింది మీ ఇద్దరికి త్రీ ఇయర్స్ వీళ్ళిద్దరు ఎవరో తెలుసా ఎవరమ్మా మా పక్కనే ఉంటారు మీ దగ్గర మీ ఇంటి దగ్గరలో ఉంటారు ఎన్ని ఇయర్స్ నుంచి పరిచయం వీళ్ళు మీకు ఇయర్స్ నుంచి ఇయర్స్ నుంచి వాళ్ళిద్దరు అన్నదమ్ములు తెలుసా వాళ్ళిద్దరు పెళ్లి అయిందని తెలుసా తెలియదు అది మొన్న తెలిసింది ఇది ఒక్కటే నీకు అయ్యే మూడేళ్ళు అవుతుంది రెండేళ్లుగా వాళ్ళు పరిచయం వాళ్ళిద్దరు అన్నదమ్ముళ్ళు అని తెలిసి మరి నువ్వు అక్రమ సంబంధం పెట్టుకున్నావా మొన్న మొన్న తెలిసింది మేడం వాళ్ళిద్దరు ఎంత ఎదురులోనే ఉంటారు కదమ్మా బ్యాచులర్స్ అనుకున్నాను అక్కడ పక్కన మీ ఆయన ఉన్నాడు అంత ధైర్యంగా చెప్తే చంప మీద పెట్టివ్వా నాకే ఒళ్ళు మండిపోతుంది ఇక్కడ ఈయన గురించి ఈ దగ్గర ఈ దగ్గర నుంచి ఆయన గురించి దగ్గర మాట్లాడలేదండి అమ్మాయి దాని వల్ల మా అన్నయ్య అనేది చెప్పుకోలేదు అంట స్టార్ట్ అయింది ఇన్స్టాగ్రాము ఇవి అంటున్నారు ఇప్పుడు ఇప్పుడు ఫోన్ పే పరిచేయాలా ఏం ఇవి అంటే ఈయన లేకుంటాడు పనికి వెళ్తాడు ఒక రోజు గ్యాస్ అయిపోయింది గ్యాస్ అయిన వచ్చిండు అయితే ఇంకా ఫోన్ పే పని చేయట్లేదు కొంచెం క్యాష్ చెయ్య అని చెప్పాను అంటే ఆయన ఇచ్చాడు ఎవరి తర్వాత తో ఎలా స్టార్ట్ అయింది అతను కూడా మళ్ళీ గ్యాస్ బండి డబ్బులు అడిగా ఏం అడిగా ఎక్స్ రెమ్మని చెప్పి ఒకరు వచ్చారు గ్యాస్ బండి ఈయనా గుడ్లు ఆయన ఇప్పుడు ఇద్దరు ఇంటికి వెళ్ళి కోడిగుడ్లు పెట్టాలి సరే ఆ పరిచయం వన్ ఇయర్ లో టూ ఇయర్స్ లోనే కదమ్మా ఫిజికల్ రిలేషన్ దాకా ఎందుకు వెళ్ళు నీకు భర్త ఉన్నాడు కదా అసలు మీరు ఏమైనా బిజినెస్ ఏంటి అబ్బాయిలు ట్రాప్ చేసి బ్లాక్ మెయిల్ చేయడం అనేది వాళ్ళ దగ్గర నుంచి డబ్బు వసూలు చేసావంట నిజమేనా లేదు మేడం వాళ్ళు బ్లాక్ మెయిల్ చేస్తున్నారు వాళ్ళు నిన్ను బ్లాక్ మెయిల్ చేస్తున్నారా ఏమని వీడియోస్ ఏం వీడియోలు వీళ్ళ సంబంధం పెట్టుకున్న వీడియోలా మీరేమైనా డబ్బులు ఇచ్చారా వాళ్ళకి వాళ్ళ డబ్బులు ఇచ్చినవి మాకు స్టేట్మెంట్ చూపిచ్చారు మీ అకౌంట్ లో వేసారు దగ్గర దగ్గర ఒక టూ ల్యాక్స్ దాకా అయితే అకౌంట్ ట్రాన్సాక్షన్స్ మిగతా అంతా క్యాష్ క్యాష్ ఇచ్చా అంటున్నారు వివరంగా వర్షన్ మేమే అడగం అమ్మా అసలు ఏంటి బ్లాక్మెయిల్ అన్న చెప్పు నువ్వు వచ్చిన దగ్గర నుంచి బ్లాక్మెయిల్ బ్లాక్మెయిల్ అంటున్నా దానికి ఒక పదం కూడా చెప్పలేదు అసలు నీకు అదేంటో చెప్పు ఏవయ్యా బుద్ధుందా మీ ఆవిడ ఓపెన్ గా నీ పక్కన చెప్తుంది దీని బట్టి మాకేం అర్థం అవుతుందంటే మీరిద్దరు ప్లానింగ్ అబ్బాయిల్ని ట్రాప్ చేసి బ్లాక్ మెయిల్ చేయడం ఈ విషయం తెలిసిన తర్వాత నువ్వు మీ ఆవిడ పక్కన కూర్చున్నప్పుడే నాకు అర్థం అవుతుంది నువ్వు కూడా ఆవిడతో కలిసే ఉన్నావు డబ్బులు వసూలు కార్యక్రమంలో ఉన్నావు అని ఇద్దరుతో అక్రమ సంబంధం పెట్టుకున్న అమ్మాయిని నువ్వు పది నెలల నుంచి ఎందుకు కంటిన్యూ చేస్తున్నావు రిలాక్స్ అసలు పక్కన కూర్చున్నావు అదే తెలిసిపోతుంది ఆవిడ ఇంకా ధైర్యంగా అవును వాళ్ళిద్దరితో ఉంది నా కొన్ని గంగిరెద్దు తలుపుతోంది ఇలాగ కోపం రావట్లేదు చిరాగ్గా ఉంది అబ్బా నీ పక్కన కూర్చున్నాను ఇక్కడ ఎదురుగా అని చెప్పి ఎన్ని లక్షలు వసూలు చేశారు ఇలాగా ప్లాన్ అండి తెలియట్లే అదే వాళ్ళిద్దరు అంతే కుమ్మక్క అయ్యి డబ్బులు వసూలు కార్యక్రమంలో ఉన్నారు అసలు ఏం పని చేస్తావు నువ్వు ఎంత సంపాదిస్తావు ఎలా చెప్పు ప్లాన్స్ లో అపార్ట్మెంట్స్ గార్డెన్ వర్క్ చేస్తున్నాడు మరి మీ పది నెలల క్రితం తెలిసిందని చెప్పేసి అన్నారు వాళ్ళిద్దరు గురించి మీ ఆవిడ గురించి తెలిసిందని చెప్పారు ఏం అడిగావు మీ ఆవిడ నువ్వు ఏమన్నా నువ్వు ఏమనలేదా ఇంకోసారి తప్పు చేయక అన్నావా నాన్న అవును మేడం మూడేళ్లుగా ఇంకా మీరు పిల్లల్ని ఎవరిని ప్లాన్ చేసుకోలేదా ఇంకా లేదు ఫిజికల్ గా నాకు ప్రాబ్లం ఉంది మేడం వాళ్ళిద్దరిని ఏమన్నా అన్నావా తెలిసిన తర్వాత లేదు సార్ వాళ్ళిద్దరిని కూడా ఏమనలేదు పది లక్షలు మీ ఇద్దరు తీసుకోవటం నిజమా అబద్ధమా నిజం చెప్పండి లేదు సార్ నిజం చెప్పండి టూ ల్యాక్స్ అన్నా తీసుకున్నారా అకౌంట్లో అయితే ఉన్నాయి ఫస్ట్ టైం నువ్వు తీసుకు మీ ఆయనకి తెలియదు ఈ సంగతి కాదు మేడం వీడియోస్ కదా బ్లాక్మెయిల్ చేస్తారు వాళ్ళ దగ్గర ఏం వీడియోస్ ఉన్నాయి అవి ఆ వీడియోలు నీ దగ్గర ఉన్నాయట లేదు మేడం వాళ్ళ అసలు వీడియోలు ఎందుకు తీసుకున్నారు మీరు చేసేదే పెద్ద బూతులు తప్పులు పళ్ళు వీడియోలు తీసుకున్నారు ఎందుకని డబ్బులు వసూలు చేసిన తర్వాత బ్లాక్మెయిల్ చేయడానికి ఎందుకు తీసుకున్నారు మీ దగ్గర కూడా ఉన్నాయా బ్లాక్ బ్లాక్మెయిల్ చేస్తున్నారా మా పది లక్షలు మాకు ఇవ్వండి అని ఎలా చేసుకుందాం అనుకుంటున్నారు సూసైడ్ ఏంటి ఆ పద్ధతి ఏంటి ఆ మార్గాలు ఏంటి మీ భార్యలకు తెలిసి చేసుకుందాం అనుకుంటున్నారా తెలియక చేసుకుందాం అనుకుంటున్నారా ఇప్పుడే చేసుకుందాం అనుకుంటున్నారా రేప ఇంట్లో తెలిస్తే బాగుండదు నాకైతే మీకు అక్రమ సంబంధాలు పెట్టుకోవచ్చు దానివల్ల పర్యవసానాలు మీకు రాకూడదు అంతా హ్యాపీగానే ఉండాలా అప్పులు చేశారు అప్పులకి చక్ర వడ్డీలు వడ్డీలు అవుతున్నాయి కష్టం మీకు ఎక్కువగా ఉంది అర్థం కావట్లేదు ఎంత తీసుకున్నారమ్మా గా చెప్పండి వాళ్ళు పది లక్షలు అంటున్నారు ఎంత తీసుకున్నారు పది లక్షలు ఎందుకు తీసుకున్నారు ఇదేనా మీరు చేసే వ్యాపారం నేను క్యాంప్ వెళ్ళి వచ్చాను సార్ వర్క్ చేసి ఇంటికి వచ్చేటప్పటికి వాళ్ళు ఉన్నారు సార్ రూమ్ లో రెడీ హ్యాండెడ్ గా దొరికారు నీకు అదే ఛాన్స్ బ్లాక్ మెయిల్ చేయడానికి వీడియోలు తీసావు నువ్వు ఫోటోలు తీసావా లేదు సార్ మరి నేను డోర్ ఓపెన్ చేసేటప్పటికి దొరికారు బెల్ కాయిన్ బెల్ కొట్టాను సార్ ఎవరు ఇద్దరు కలిపి దొరికారా రమేష్ పరమేశ్వర్ వేరే వేరేగా దొరికారు వేరే వేరే ఎవరితో చూసా రమేష్ తో రమేష్ తో చూసాను సార్ ఏమైన తర్వాత నేను తిన్న కొట్టాను సార్ తర్వాత తాను కూడా కాలర్ పట్టుకుని రెడ్డి కాల్ పట్టుకున్నాడు సార్ అప్పుడు నీకు అమౌంట్ కేసు పెడతానని చెప్పేసి అన్నాను ఇచ్చిన అమౌంట్ లో ఫుల్ అండ్ సెటిల్మెంట్ కి మరి అప్పుడు అయిపోయింది కదా మళ్ళీ పది నెలల నుంచి కూడా మెయిల్ స్టార్ట్ చేశారంటే ఎందుకు ఇంకా మీకు డబ్బులు ఆశ పుట్టిందా ఇంకా ప్రెగ్నెన్సీ వచ్చిందా నీకు ఈ ముగ్గురు ఎవరి వల్ల కలిగినట్టు అందుకని బ్లాక్మెయిల్ స్టార్ట్ చేస్తున్నారు ఈ వంకతో చెప్తాను వాళ్ళతో ఎందుకు చెప్తాం మీ ఆయన చెప్పుకోవచ్చు కదా వాళ్ళ దగ్గర పది లక్షలు వసూలు చేశారు ప్రెగ్నెన్సీ అనేది మెడికల్ రిపోర్ట్ ఉందా మీ ప్రెగ్నెన్సీ చెప్పారు ఏం మాట్లాడుతున్నావు పిల్లల్ని పక్కన పెట్టుకుని చాలా చిరాగ్గా ఉంది నేను చూసి అనవసరంగా మిగతా వాళ్ళు కూడా అలా తయారవుతారేమో అవునమ్మా డబ్బులు ఇచ్చారు అయిపోయింది అయిపోయింది ప్రెగ్నెన్సీ కావాలేంటి కొత్తగా క్రియేట్ చేశారు కదా మీరు డబ్బులు తీసుకున్నారు ఆహా అప్పుడు పోలీసు కేసు పెడతాము ప్రెగ్నెన్సీ ఉంది అని అంటే లక్షల దాకా ఇచ్చారు ఆ భాష చేయించుకున్నావా ఇప్పుడు ఈ పది నెలల్లో మళ్ళీ అడుగుతున్నారంటే ఎందుకు అడుగుతున్నారు ఏం అడగట్లా అసలు ఏమి అడగరుగా ఇంకా అలా అని బాండ్ పేపర్ మీద రాసిస్తారా ఎందుకంటే మీరు తప్పు చేశారు వీళ్ళు తప్పు చేశారు కాదు మేము సూసైడ్ చేసేసుకుంటున్నాం మా వాళ్ళు అవ్వట్లేదు అని చెప్పేసి ఇక్కడికి వచ్చారు ఒక నిమిషం హలో అసలు ఎందుకు వచ్చారు ఇక్కడికి ఆవిడ పది నెలల నుంచి అసలు కాంటాక్ట్ లో లేదు ఇంకా బ్లాక్ మెయిల్ చేయట్లేదు అంట కదా మరి చెప్పండి ఆవిడ ఏం చేయలేదు నేను ఏం అడగట్లేదు అంటుంది కదా అక్కడ వాళ్ళే చేయలేదు వాళ్ళ బంధు వాళ్ళు బ్లాక్ మెయిల్ చేయడానికి ఏమీ లేదు వాళ్ళ దగ్గర ఏమున్నాయి మేడం చెయ్యలేదు ఏమని మెసేజ్ చేస్తుంది ఆ రోజు చేసింది మేము తప్పు

ఎంజాయ్ చేయండి మీకు నెచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ఎంజాయ్ చేయండి హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఆశీర్వదించండి ఇంత మంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి America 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 lo chadvalan kunne wale ki vishwasanneeya maina peru Mana Saurya Consultancy UK lo one year masters UK lo one year masters 2 years work permit up to 5 years visa contact Saurya Consultancy contact 89851 89851